ముందు ముందు ఎటువంటి కష్టాలు వస్తాయి, మనుషులు ఎలా ఉండాలి, ఎటువంటి ప్రమాదాలు వస్తాయి?
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి.
ఉమ్.
ఇంకా ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంకా ఆ ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆ దాన్ని ఎప్పటికైనా నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మరి జాగ్రత్తగా ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని బట్టకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగడుకొని సూదాన్ని పెట్టి ఈరోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉండ సైతాన్ ఉండ కష్టాలు ఉండ తొలిగిపోతాయి. ఆడవాళ్ళని ఎప్పటికే నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉండాలికి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యని కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలుపుని తాగుతామా అయ్యా? తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమకూడదు. ఈ టెంపర్ సంపాదించుకునేవి నాశనం చేస్తాను దేశం అంతా. ఒక్కొక్కరి కాడ లక్ష తీసుకుంటున్నాయి. ఒకరికి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు చెప్పి నాకు లక్ష. దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలు బండ్లు ఈ తాకట్టు పెట్టి దానికి. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు చేయి పడేపియాలి. అదైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వు పెట్టి కాటికలు బొట్లు పెట్టి పోను పని చేసుకో, కష్టపడు, భర్తం చేసుకో, భర్తతో ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి వాళ్ళకి వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు వదిలిపెడుతుంది. ఈ కాపం రాదా రోజు లక్ష ఇచ్చి ఓడినోడికి? అందుకనే ఆడవాటిని నమ్మకూడదు, అట్లాంటి చేటాలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోదు దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతాయి. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మొనమోపాలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మొనమోపులు అవుతుండ్రు. తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు దొడ్లు ఉంటాయి. కరోనాలో పోతారు. బ్రహ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండే వాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేవుని ప్రకారం పోతాడు వాడు కానీ మగవాడు కానీ. ఇప్పటికే ఆడవాడిని నమ్మకూడదు, అట్ట తిరగకూడదు మగోడు. అట్ట పోతే అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అలా చేస్తున్నారు కొంతమంది వాడి పిచ్చిలో పడి. అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఎత్తాయి, ఇస్తే ఏమంటారా? అదే అదేం పోలీసులు చెప్పయ్యా? అమ్మ ఊరుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి.
అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాటిని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమంటారు, డబ్బులు ఇచ్చినోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది దగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని రాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. ఇట్టు వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాటలా స్వామి? యాదృచ్ఛిత లేనోడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆని చేస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చిండు. ఏడితే నిలబోతే హాయిల్ బంకులు మూడు లక్షలు చూసుకున్నంట. ఆ మేనేజర్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ బోటాయికి బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు తీసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చిండు. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుండు. ఉండి ఇక్కడ రెండు చింతలు బతుకుతుండు, తీసేసిండు. అట్లా బతుకున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారింది. దేశం ఎప్పుటాలు పొదుగుతుంది, పొదుగు పొద్దుపడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారినాయి. దానికి తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం వేసాలు వేస్తుంటాయి. అట్లాంటి వాటిని మొదలు పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షిస్తే సరి, ఒకదాన్ని శిక్షించి అందరికి సిగ్గు వస్తుంది, మానుకుంటాయి. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదేనా పోలీసులు? అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజులు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొడుకు సూది దాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేతే ఇరు చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డ అని దండం పెట్టుకోవాలి. అట్లా వాళ్ళకి ఏమీ రాదు. దేశం మారిపోయింది అయ్యా. బ్రహ్మంగా చెప్పింది ఇంత కూడా తప్పదు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు ఏమైనా చేయవచ్చా? ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది మకర రాశి?
ఆహా రాసా
మకర రాశి
బాగా
బాగా ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఏమి కనపడట్లా
ఏం రాదు ఈ సంవత్సరం రాదురా, రావు.
ఈ సంవత్సరం రావు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారి ఆరోగ్యం ఎలా ఉంటుంది?
పర్లా నిదానంగా బాగానే ఉంది.
బాగానే. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దాంపత్య జీవితం ఎలా ఉంటుంది మకర రాశి వారి?
బాగా
బాగా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశిలో ఉన్న పోలీసు, లాయర్లు ఆ వ్యవస్థలకి ఎలా ఉంటుంది?
బాగా వాళ్ళ
బాల మకర రాశి వాళ్ళు
పోలీసులు బాగా, లాయర్లు బాగా
పోలీసులు బాగా, లాయర్లు బాగా. చదువులు ఎలా ఉంటాయి? బాగా చదువుతారా లేదా
బాగుంటుంది.
విద్యార్థులు?
ఈ సంవత్సరం ఉద్యోగాలు వస్తాయి చదువుకుంటే, బాగా పాస్ అయితే.
మంచి ఉద్యోగాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారు ఇల్లు ఏమన్నా మొదలు పెట్టడం జరిగిందా? ఇల్లు కానీ ఖాళీ భూములు కొనడం కానీ ఏమైనా జరుగుతుందా?
కొంచెం
ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సినిమా సినిమా రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది? కొత్త సినిమాలు ఏమైనా తీయొచ్చా? తీసిన సినిమాలు బాగా ఆడతాయా లేదా?
పర్లే.
అట్లా. ఇప్పుడు ఇప్పుడు మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? ఆరోగ్యం బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
మరి శొంఠి చేస్తారా? శొంఠి ఆరు కేజీ, కేజీన్నర తాటి బెల్లందా శొంఠి ఎత్త చేసి ఆరబెట్టండి కడిగి. శొంఠి మెత్తగా నీళ్ళకి తాటి బెల్లం ముద్ద మళ్ళీ కొట్టి ఆరోగ్యం బాగా తినండి. దగ్గు వచ్చిన వాళ్ళకేమో తీసేయమని తినండి ఆకులు పాకు దెబ్బలు బాది అయ్యా తిని రేపు మనం నీళ్ళు పోసుకొని వాళ్ళు కూడా ఏరే ఉంచు ఉతుక్కొని ఉంటే మా మంచి జరుగుద్ది దగ్గున్న వాళ్ళకి. అది
వ్యాపారాలు బాగా కలిసి రావాలంటే మకర రాశి వారు ఏం చేయొచ్చు?
గుడికి అమ్మవారి గుడికి జమ్మి చెట్టు పూజ చేయమను.
ఎలాంటి గుళ్ళకి వెళ్తే బాగుంటుంది? ఎలాంటి దానాలు చేయొచ్చు పేద బ్రాహ్మణులకి?
నల్ల నువ్వులు, నల్ల మినువులు, బుడ్డ శనగలు చేస్తుంది గుడ్డలు పెట్టవచ్చు, మంచిది. ఇప్పుడు కాదు, కార్తీక మాసంలో పెడితే మంచిది, మాత మాఘ మాసంలో పెడితే మంచిది.
కార్తీక మాసంలో, మాఘ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ.
ఆ రెండు. ఇప్పుడు సూర్య మాసం వద్దు.